మునుపటి వీడియోలో మనం నేర్చుకున్నాం వినియోగదారులు తమ సమస్యలను ఎక్కడ లేవనెత్తవచ్చు మరియు వారి సమస్యల సత్వర పరిష్కారం కోసం ప్రక్రియ, తద్వారా వారు సంతోషంగా ఉంటారు మరియు వ్యాపారం సజావుగా సాగుతుంది. ఇప్పుడు మీకు ఎక్కడ మరియు ఎలా వినియోగదారుని సంబంధిత సమస్యలు పరిష్కరించబడతాయో తెలుసు. ఈ వీడియోలో మీరు అలా చేయడంలో సహాయపడడానికి కొన్ని కొలమానాలతో ఈ ఆపరేషన్లను మరింత సమర్థవంతంగా ఎలా పర్యవేక్షించాలో మనం పరిశీలిస్తాం. కొన్నిసార్లు మనం ఉత్తమమైన పని చేస్తున్నామని అనుకోవచ్చు, కానీ మీ వినియోగదారులు భిన్నంగా భావించవచ్చు. ఇక్కడే ఈ కొలమానాలు మీ కార్యకలాపాలను విశ్లేషించడంలో మీ కస్టమర్లను మరింత సంతోషంగా ఉంచడానికి మీకు సహాయపడతాయి. లక్ష్యాల పరంగా మీరు ఎక్కడ ఉండాలో సరిగ్గా ఉన్నారా లేదా మీరు మీ లక్ష్యాలను చేరుకోలేకపోతున్నారా, మీరు ఈ సులభమైన దశలతో సులభంగా ట్రాక్ చేయవచ్చు. దశ ఒకటి, మీ కస్టమర్లు ఎంతమంది సమస్యలను లేవనెత్తుతున్నారో ట్రాక్ చేయడం ద్వారా ప్రారంభించండి. దశ రెండు, సకాలంలో స్పందించిన సమస్యల శాతాన్ని కనుగొనండి. మీరు ఈ సాధారణ సూత్రంతో దీన్ని చేయవచ్చు. ఆపై మూడు, నాలుగు మరియు ఐదు దశలు సగటు ప్రతిస్పందన సమయం, స్వీకరణ సమయం మరియు వినియోగదారుని సమస్యల పరిష్కార సమయాన్ని కనుగొనడంలో మీకు సహాయపడతాయి. ఈ సగటు సమయాలన్నీ ఒకదానికొకటి భిన్నంగా ఉన్నాయని గమనించడం ముఖ్యం. ఇప్పుడు మీరు సమయానికి గుర్తించబడని కస్టమర్ సమస్యల శాతాన్ని కూడా ట్రాక్ చేయాలనుకుంటున్నారు మరియు ఆరవ దశ దాని సూత్రాన్ని మాత్రమే కలిగి ఉంది. మరోవైపు ఏడవ దశ వారి సమస్యలను పరిష్కరించబడి సంతృప్తి చెందిన వినియోగదారుల శాతాన్ని కనుగొనడంలో మీకు సహాయం చేస్తుంది. వాస్తవానికి మేము ఇప్పటికే తెలుసుకున్నట్టుగా పరిష్కరించని కొన్ని సమస్యలు జిఆర్ఓ ఫిర్యాదుల పరిష్కార అధికారికి వెళ్లవచ్చు. దీనికి సంబంధించిన శాతాన్ని కనుగొనడంలో దశ ఎనిమిది మీకు సహాయం చేస్తుంది మరియు జిఆర్ఓ స్థాయిలో మీకు వ్యతిరేకంగా మూసివేయబడిన సమస్యల శాతాన్ని కనుగొనడంలో దశ తొమ్మిది మీకు సహాయం చేస్తుంది. చివరగా మేము ఆన్లైన్ వివాద పరిష్కార స్థాయికి తరలించిన సమస్యలను ట్రాక్ చేస్తాము మరియు ఈ స్థాయిలో మీకు వ్యతిరేకంగా ఎన్ని మూసివేయబడ్డాయో చూస్తాము. పది మరియు పదకొండు దశలు వీటిని అంచనా వేయడంలో మీకు సహాయపడతాయి. మీరు అధిక శాతం వినియోగదారులకు దోహదపడే కొనుగోలుదారులు లేదా కొనుగోలుదారుల యాప్లను తప్పనిసరిగా ట్రాక్ చేయాలి మరియు మీరు వారి నుండి భవిష్యత్తు ఆర్డర్లను అంగీకరించాలనుకుంటున్నారా లేదా అనే విషయాన్ని నిర్ణయించాలి. మొదటి అభిప్రాయంపైనే అంతా ఆధారపడి ఉంటుంది. వినియోగదారులకు వీలైనంత త్వరగా ప్రతిస్పందించడంలో మంచి వినియోగదారుల సేవా బృందాలు రాణిస్తాయి. మీరు సమస్యను పరిష్కరించలేకపోయినప్పటికీ వినియోగదారుని మనస్సును తేలికపరచడం కోసం వారి సందేశాన్ని అందుకున్నారని వారికి తెలియజేసే త్వరిత గమనికను పంపండి. ఒకవేళ విక్రేత వినియోగదారుని సమస్యలను సంతృప్తికరంగా పరిష్కరించినట్లయితే వారు మెరుగైన రేటింగ్లను అందించడానికి అభ్యర్థులతో వినియోగదారులను సంప్రదించవచ్చు. కొన్ని రకాల కొరతలు లేకుండా మీరు ఏం బాగా చేస్తున్నారో మరియు ఏం మెరుగుపరచాలో తెలుసుకోవడం అసాధ్యం. వినియోగదారుల సేవా కొలమానాలతో మీకు సరైన నిర్ణయాలకు మార్గనిర్దేశం చేసేందుకు ఇప్పుడు ఖచ్చితమైన సమాచారం ఉంది. అయితే కొలమానాలను తెలుసుకోవడం మాత్రమే మీకు సంతృప్తికరమైన వినియోగదారులను ఇవ్వదు. మీ వ్యాపారాన్ని పెంచడానికి, వినియోగదారుల సేవా అనుభవాన్ని రూపొందించడానికి దీన్ని ఉపయోగించడం అనేది మీ ఇష్టం. ఈ సెషన్లో మీ వినియోగదారుల సేవా కార్యకలాపాలను మరింత సమర్థవంతంగా నిర్వహించడంలో మీకు సహాయపడే కొలమానాల గురించి మనం తెలుసుకున్నాం. తదుపరి వీడియోలో మీ వినియోగదారుల సంబంధాల నిర్వహణని తదుపరి స్థాయికి తీసుకువెళ్లే కొన్ని కార్యాచరణలను మేము సూచిస్తాం. దాని గురించి మొత్తం ఇక్కడే తెలుసుకోండి.